దేవాని అత్తింటి నుంచి పుట్టింటికి తీసుకొచ్చిన మిథున తన మనసు గెలుచుకున్నట్టే ఇంట్లో వాళ్ళందరి మనసులు గెలిచేట్టు చేస్తానని తండ్రితో శపథం చేస్తుంది. అందులో భాగంగా నేటి ఎపిసోడ్లో జరిగిందయ్యా నాటకీయం మామూలుగా లేదు. దేవా మెల్లమెల్లగా మిథున రూట్లోకి వెళ్ళిపోతున్నాడు. తనని తాను మార్చుకుంటూ మిథున కళ్లల్లో ఆనందం చూడ్డం కోసం తప్పించడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మిథునతో షటిల్ ఆడుతుంటాడు. ఇంతలో దేవా వచ్చి గేమ్ చూస్తూ ఉంటాడు. అంతలో మరదలు పిల్ల అలంకృత వెళ్లి, రండి బావా రండి, మీరు కూడా వచ్చి ఓ గేమ్ ఆడండి అని అంటుంది. పర్లేదులే అని దేవా అనడంతో, అబ్బా రండి బావా, మా అక్క ఆట మీరెప్పుడు చూడలేదు కదా, వచ్చి చూడండి అంటూ బలవంతంగా తీసుకొస్తుంది. ఇక దేవాని చూడగానే హరివర్ధన్ ముఖం మాడిపోతుంది. మాట్లాడుకుంటే మనసులు కలుస్తాయి, ఆటలాడుకుంటే అభిప్రాయాలు కలుస్తాయి. దేవాకి మా నాన్నని దగ్గర చేయడానికి ఇదే మంచి అవకాశం అని అనుకున్న మిథున రాకెట్ లాంటి ప్లాన్ వేస్తుంది. కాలు బెణికినట్టుగా నటిస్తుంది. మిథునకు ఏమైందోనని తెగ కంగారు పడిపోతాడు హరివర్ధన్. అబ్బా నాకేం కాలేదు నాన్నా, జస్ట్ బెణికిందంతే అని అంటుంది మిథున. మరిప్పుడు మ్యాచ్ సంగతి ఏంటక్కా, హోరాహోరీగా సాగుతున్న ఈ మ్యాచ్ని ఇలా ఆపేయాల్సిందేనా అని అంటుంది అలంకృత. ఎందుకు ఆపేయడం, నా తరపున మా ఆయన ఆడతాడు, నన్ను గెలిపిస్తాడు అని రాకెట్ని దేవా చేతికి అందిస్తుంది మిథున. నాన్నా మీరు కూడా ఆడండి, దేవాతో ఆడండి అంటూ షటిల్ బ్యాట్ని హరివర్ధన్కిస్తుంది. దాంతో హరివర్ధన్ ఆ బ్యాట్ని విసిరికొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వాడితో నేను షటిల్ ఆడడమేంటి, నాన్సెన్స్ అని అంటాడు. ఏంటి నాన్నా, మా ఆయనతో ఆడ్డానికి భయపడుతున్నారా? మా ఆయనపై గెలవలేననే భయమా? ఫస్ట్ టైం మీలో ఓటమి భయం చూస్తున్నా నానా అని కావాలనే తండ్రిని రెచ్చగొడుతుంది మిథున. ఆ మాటతో హరివర్ధన్, ఏం మాట్లాడుతున్నావు? నేను వెళ్ళిపోతున్నది వాడికి భయపడి కాదు, వాడితో ఆడటం ఇష్టం లేక అని అంటాడు. కాని చూసేవాళ్లకి అలా అనిపించదు కదా నాన్నా అని అంటుంది మిథున. ఇక లలిత కల్పించుకుని, నిజమేనండి, మీరు భయపడి వెళ్ళిపోతున్నారని అనుకుంటారు, మన సెక్యూరిటీ చూస్తే కాలనీ మొత్తం చెప్తాడు కదా అని అంటుంది. అవునాన్నా, ఈ కాలనీయే కాదు పక్క కాలనీ వాళ్లకు కూడా తెలుస్తుంది అని అంటుంది మిథున. ఇక త్రిపుర కల్పించుకుని, మామయ్య మీరు అస్సలు తగ్గద్దు, ఎదురుగా మీ శత్రువు ఉంటే ఓడించి బుద్ధి చెప్పాలి అని అంటుంది. దాంతో హరివర్ధన్ బ్యాట్ తీసుకుని నేను రెడీ అంటాడు. ఇక దేవా దగ్గరకొచ్చిన మిథున, ఆడు ఇరగదీసేయ్ అని అంటుంది. దాంతో దేవా, ఇవన్నీ నాకిష్టం ఉండదు అని అంటాడు. ఇష్టం ఉండటం కాదు, గేమ్ రాదని చెప్పు అని అంటాడు రాహుల్. ప్లీజ్ దేవా, నాకోసం ఆడు, నన్ను గెలిపించడం కోసం ఆడు ప్లీజ్ అని బతిమిలాడుతుంది మిథున. దాంతో దేవా రాకెట్ పట్టుకుని రంగంలోకి దిగుతాడు. నువ్వంటే బావకి చాలా లవ్ ఉందక్కో, నిన్ను గెలిపించడం కోసం గేమ్ ఆడమంటే వెంటనే బ్యాట్ పట్టుకున్నాడు చూసావా అని అంటుంది అలంకృత.
ఇక మామ అల్లుడి పోటీ ఇక మామ అల్లుడు పోటీ పడతారు. నువ్వా నేనా అని పోటీ పడినట్టుగా కాకుండా నువ్వు కొట్టు నేను వదిలేస్తా అన్నట్టుగా సాగుతుంది అన్నట్టుగా నీరసంగా సాగుతుంది వీళ్ళ ఆట. నాన్న ఓడిపోయేలా ఉన్నాడు అని రాహుల్ అంటే, ఓడిపోవడం ఏంటి, ఓడిపోయినట్టే అని త్రిపుర అంటుంది. అక్క, అటు నాన్న ఇటు మీ ఆయన, ఎవరు గెలవాలని అనుకుంటున్నావు అని మిథునను అడుగుతుంది అలంకృత. చివరికి గేమ్ పాయింట్ వరకు వస్తుంది. ఆ పాయింట్ ఎవరికి వస్తే వాళ్లు గెలిచినట్టే అని అంటుంది అంపైర్గా ఉన్న అలంకృత. చివరికి దేవాపై హరివర్ధన్ గెలుస్తాడు. ఏంటక్కా, మీ ఆయన ఇప్పటి వరకు అంతా బాగా ఆడి చివర్లో అలా ఓడిపోయాడేంటి చివర్లో అలా ఓడిపోయాడేంటి అని అడుగుతుంది అలంకృత. అప్పుడు దేవావైపు అలా చూస్తుండిపోతుంది మిథున. వాడికి భయపడ్డానని అన్నారు కదా, ఇప్పుడేమంటారు? ఈ హరివర్ధనికి ఓటమనేది ఉండదు. ఈ ఆటలోనే కాదు, తర్వాత ఛాలెంజ్లో కూడా నేనే గెలుస్తాను అని ధీమాగా చెప్తాడు హరివర్ధన్. ఆ మాటతో మిథున దేవా దగ్గరికెళ్ళి, ఎందుకు కావాలని ఓడిపోయావు అని అడుగుతుంది. అతను కావాలని ఓడిపోయినట్టుగా చూసే మనకి అతను కావాలనే ఓడిపోయినట్టుగా చూసే మనకు కూడా అనిపించదు, కాని మిథునకు తెలిసిపోతుంది. కావాలనే ఓడిపోయినట్టు ఆమె చెప్తే కాని మనకి ఆ విషయం తెలీదు. నేను కావాలని ఓడిపోవడమేంటి, ఆయన నాకంటే చాలా బాగా ఆడారు అని అంటాడు దేవా. ఆ మాటతో మిథున, అబద్ధం చెప్పకు, మా నాన్నకి నీకు మధ్య ఒక్క పాయింట్ తేడా ఉంది. కాక్ నీ దగ్గరకొచ్చినప్పుడు కాక్ నీ దగ్గరకొచ్చినప్పుడు కూడా కాళ్లు కదిలించలేదు, నేను చూశాను దేవా, చెప్పు ఎందుకు ఓడిపోయావు అని అడుగుతుంది. అదుగో అందుకోసం ఈ సంతోషం చూడ్డం కోసమే అంటూ ఆనందంలో ఉన్న మిథున ఫ్యామిలీని చూపిస్తాడు దేవా. ఈ సీన్ మాత్రం నాన్న చిట్టి అన్నట్టుగానే అనిపిస్తుంది. మీ నాన్న ఓడిపోయి ఉంటే ఇంతమంది బాధపడి ఉండేవారు. ఈ సం ఈ సంతోషమంతా దూరమయ్యేది. ఒకరిని బాధ పెట్టేది గెలుపవదు, నలుగురికి సంతోషం పంచడం కోసం ఓడిపోవడం కూడా గెలిపే అవుతుంది అంటూ గెలుపుకి కొత్త అర్థం చెప్తాడు దేవా. మా నాన్నతో కలిసిపోవడం కోసం నువ్వు ఆడాలని అనుకున్నా మీ నాన్నతో కలిసిపోవడం కోసం నువ్వు ఆడాలని అనుకున్నా మా నాన్నతో కలిసిపోవడం కోసం నువ్వు ఆడాలని అనుకున్నా, కాని ఆటలో మా నాన్నని గెలిపించి నువ్వు మనసుల్ని గెలుచుకున్నావు దేవా, చాలా సంతోషంగా ఉంది అని సంబరపడిపోతుంది మిథున. ఇక హరివర్ధన్ కూడా దేవా కావాలని ఓడిపోయాడా అని అనుకుంటాడు. రాత్రైనా దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు హరివర్ధన్. మిథున వచ్చి అతని ఒడిలో పడుకుని మొదలు పెడుతుంది కహాని. ఏమ్మా ఇంకా నిద్రపోలేదా అని హరివర్ధన్ అంటే అని హరివర్ధన్ అంటే నిద్ర రావడం లేదు నాన్నా, మీరెందుకు నిద్రపోలేదు అని అడుగుతుంది. నాకు కూడా నిద్ర పట్టడం లేదు అని అంటాడు హరివర్ధన్. ఆ మాటతో మిథున, మన ఆలోచనలు మన మనసులు ఒకే దాని చుట్టూ తిరుగుతున్నాయి. ఎలా గెలవాలని నేను, ఎలా గెలుస్తుందని మీరు. మనలో మనం అలుపెరగని యుద్ధం చేస్తున్నాం నాన్న. దేవా తోపు నాన్న, తురుము నాన్న అంటూ ఎప్పటిలాగే పంచాంగం విప్పుతుంది మిథున.
ఇక రేపటి ఎపిసోడ్లో మరో యాక్షన్ ఎపిసోడ్కి తెరతీశారు. ఆ నాటకీయం తరువాయి భాగంలో చూద్దాం.